ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై సర్కార్ దృష్టి. రేపు ఉద్యోగులతో భేటీ, సమస్యలపై అధ్యయనం, పలు పరిష్కారాలకు సుముఖంగా ప్రభుత్వం. ఉద్యోగుల సమస్యలపై చర్చేందుకు చర్చించేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. సెప్టెంబర్ రెండున సెక్రటేరియట్లో చర్చలకు ఓకే చెప్పింది. ఉద్యోగ జేఏసీని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చలకు ఆహ్వానించారు. సమస్యలు పరిష్కరించాలంటూ సెప్టెంబర్ ఒకటి నుంచి దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఇటీవల ఉద్యోగ జేఏసీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ రెండవ తేదీన ప్రభుత్వం చర్చలకు ముందడుగు వేసింది. రాష్ట్రంలో P R C, pending D A, E H S, medical బిల్లులు వంటి మొత్తం యాభై ఏడు సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తుంది. వీటి పరిష్కారం కోసం ఐఏఎస్లు నవీన్ మిట్టల్, లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్లతో ఉన్నతాధికారుల కమిటీ వేసింది. బీఆర్ఎస్ తమ సమస్యలను పరిష్కరించలేదని, సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతిచ్చామని తెలంగాణ ఉద్యోగులు చెబుతున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కూడా తమ సమస్యలకు పరిష్కారం లభించడం లేదని ఇటీవలే పలు వేదికలపై వాపోయారు. పెండింగ్ బిల్లులు ఇప్పటికీ చెల్లించలేదంటున్నారు. పదవీ విరమణ చేసిన వారికి సర్దుబాటు బిల్లులు ఇవ్వకపోవడంపై పెన్షనర్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరోగ్య పథకం కూడా సక్రమంగా అమలు కాలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవలే సమావేశమైనటువంటి జేఏసీ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ నిర్వహిస్తామని ప్రకటించారు. ఉద్యోగులు చేసి పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలు చెల్లించాలని, నెలకు ఏడు వందల కోట్లు పెండింగ్ బిల్స్ చెల్లించాలని, సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ అమలు, పీఆర్సీ అమలు, మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేయాలని వారు వేడుకుంటున్నారు.